పదవి వరించిన పెద్దలకు సన్మానం. బోధన్ పట్టణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీలో డైరెక్టర్ గా ఎన్నికైన ఎమ్మెల్యే గంగారాం మరియు పట్న హనుమాన్ దేవాలయం చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన గుండేటి శంకర్లకు మాజీ కౌన్సిలర్ నక్కా లింగారెడ్డి, టీఆర్ఎస్ యూత్ నాయకుడు శంకర్ గౌడ్ మరియు కాంగ్రెస్ నాయకులు ఘనంగా సన్మానించి మిఠాయిలు తినిపించారు. సన్మాన కార్యక్రమంలో హనుమంతురావు, సూరి, హోటల్ సీను, సంగ్రామం, సాయిలు, సగన్, అహ్మద్, ముక్తర్, బోధు గణపతి తదితరులు పాల్గొన్నారు.
ముక్క పెట్టు.
ఇటు చూడు.
కొద్దిగా పెట్టి.
ఇటు అహ్మద్ భాయ్ ఇట్రా, నువ్వు ఇట్రా, ఇద్దరు రండి మీరా నిలబడాలా పేద మనిషి నువ్వు. ముక్తార్ భాయ్ ఇద్దరు.
సంగరా ఉన్నా.
అందరం గ్రూప్ దిగండి. హనుమంతరావు
ఇట్లా విషయం అయితే అందరూ
గ్రూప్ రండి, ఫోటో ఇట్రా ఇట్రా
వస్తున్నాయి మొత్తం.
అట్లా వెనుక గుండు.
ఇట్లా తీసుకో. నువ్వు అటు పో, నువ్వు వెనక పో.
సదన్ భాయ్ నీ మీద పానం అమ్ముతాను పెద్ద మనిషికి.
రైట్.